హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో చపాతీలోకి మంచి రుచికరమైన ఎగ్ కర్రీ వండుకుందాము. ఎగ్ కర్రీ మస్తు తొందరగా అవుతుంది, టేస్ట్ కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలకనే కాదు, అన్నంలకు కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఎగ్ కర్రీ చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఎగ్ కర్రీ వండడానికి నేను ఇక్కడ ఒక నాలుగు ఎగ్గులను ఉడకబెట్టుకొని ఒక్కొక్క ఎగ్గును రెండు వక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అట్లనే రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు చిన్న అల్లం ముక్కలు, ఒక పది వెల్లిపాయలు, అట్లనే ఒక చిన్న టమాటాను ముక్కలు కట్ చేసుకొని దీంట్లో వేసుకొని వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావేడి నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచాడు పసుపు, సగం చెంచాడు కారం వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న ఎగ్గు ముక్కలను వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకోవాలి. చూస్తురా వీడియోలో అవన్నీ అట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని తక్కువ మంట మీదనే ఈ ఎగ్గులను ఒకవైపు నూనెలో వేంపుకోవాలి. ఈ ఒక దిక్కు వేగినాక ఎగ్గులను రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా నూనెలో మంచిగా వేగనీయాలి. ఈ ఎగ్గులు రెండు వైపులా మంచిగా వేగినాక ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయల పచ్చిదనం పోయి కొంచెం రంగు మారి ఎరుపు రంగు వచ్చేదాకా నూనెలో వేంపుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో రెండు చెంచాల కారము, సగం చెంచా జీలకర్ర పొడి, పావు చెంచాడు పసుపు, పావు చెంచాడు గరం మసాలా, సగం చెంచాడు ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని అన్ని చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు కూడా పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి.
ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఉన్న నూనె సమర అనేది కొంచెం పైకి తేలేదాకా తక్కువ మంట మీదనే ఉడికించుకోవాలి. ఇక మనకు నూనె సమర పైకి తేలింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో మనం నూనెలో వేంపుకున్నటువంటి ఎగ్గులను ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఎగ్గులు అనేటువంటి కర్రీలో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని తక్కువ మంట మీదనే ఇలా ఉన్న నూనె సమరు కూడా మళ్ళీ ఒకసారి పైకి తేలేదాకా ఎగ్గులను ఉడికించుకోవాలి. ఇక నూనె సమరు పైకి తేలింది కదా. ఇక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరంగా ఎగ్గు కర్రీ తయారైపోయింది. ఎగ్గు కర్రీ చపాతీలకైతే మస్తు మంచిగా ఉంటుంది. అట్లానే అన్నంలోకి మంచిగా ఉంటుందని కాదు, అన్నంలో కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఎగ్గు కర్రీ తయారు చేసుకొని చూడుర్రి. అప్పటికప్పుడు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇట్లా చపాతీలకు ఎగ్గు కర్రీ చేసుకుంటే మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.